Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను నిన్న పెట్టాను కదండి, మా వదిన వాళ్ళైతే స్నాక్స్ పెట్టారని చెప్పి స్వీట్ షాపు ఇంట్లోనే. ఆ స్నాక్స్ అయితే మొత్తం నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. గవ్వలు, అరిసెలు, పూతరేకులు, స్పెషల్గా చక్కగా అసలు నేతి అరిసెలు, ఇంకా సున్నుండలు, ఇంకా అవేంటి రసగుల్లాలు, గులాబ్ జామ్ మొత్తం కూడా అసలు చాలా టేస్టీగా ఉంటాయి. భీమవరం స్వీట్స్ అవి. నేను లింక్లోని వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. శ్రీనివాసరావుపేట 10th line. చాలా బాగుంటాయండి స్వీట్స్ వీళ్ళ దగ్గర. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇంకేంటంటే విశేషాలు, అందరూ బాగున్నారా? ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. లైక్ చేయడం వల్ల వీడియో యూజ్ అవుతుంది, షేర్ చేయడం వల్ల కూడా మంచి యూజ్ అవుతుంది. లైక్ చేసి షేర్ చేయాలి వీడియోని ఫస్ట్ అయితే. షేర్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంకా వీడియోకి క్రేజ్ పెరుగుతుంది. తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. నాకు 936 మంది సబ్స్క్రైబర్స్, 38 మంది అయితే ఉన్నారు. ఇంకా నాకు 60 నెంబర్స్ అయితే 1000 నెంబర్స్ నాకు పూర్తి 1000 నెంబర్స్కి 2 ఇయర్స్ పట్టిందంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. సబ్స్క్రైబ్ చేయట్లా చూసిన వారు, సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు చాలామంది ఉన్నారు. మరి ఎందుకో తెలియట్లా, నా ఛానల్ నచ్చలేదో లేకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు కూడా నాకే తెలియట్లేదు, అర్థం కావట్లేదు అదేంటో కూడా. సబ్స్క్రైబ్ చేయండి చూసిన ప్రతి ఒక్కరు కూడా. మాలాంటి వాళ్ళకి ఛానల్, చిన్న చిన్న ఛానల్ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేస్తే కొద్దిగా సబ్స్క్రైబర్స్ పెరిగారంటే, కొంచెం మనీ రావడం స్టార్ట్ అయిందంటే. ఇదిగోండి వాళ్ళ చిన్న అత్తగారిని పరిచయం చేస్తుంది తను. పెద్ద అత్తయ్య గారు తను మధ్యలో ఉన్న ఆవిడ రత్నం అత్తయ్య గారు. చాలా సరదాగా ఉంటారు అందరితో. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగారంటే కొంచెం యూట్యూబ్లో ఒకసారి ఫేమస్ అయ్యామంటే మనకి మనీ రావడం స్టార్ట్ ఉంది. మానిటైజేషన్ పూర్తి అయితే కనుక కొంత మనీ అయితే వస్తుంది. మానిటైజేషన్ పూర్తి అయితే ఇంకా మనీ రావడం స్టార్ట్ అవుతుంది, అన్నీ స్టార్ట్ అవుతాయి ఆటోమేటిక్గా. ఏంటంటే ఇంట్లో ఉండి కొంచెం చేసుకోవచ్చు కదా యూట్యూబ్ అంటే, కొంచెం కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టుకుంటూ చేసుకో. ఈసారి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే కంటిన్యూగా పెడతానండి. లేదంటే టిప్స్ కానీ, లేదంటే కుకింగ్ వీడియోస్ కానీ ఏవో ఒకటి చెప్పండి, కొంచెం కామెంట్ చేయండి ఏ వీడియోలు చేయాలనేది. దాన్ని బట్టి ఒక కంటెంట్ ఎంచుకొని అదే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకేంటంటే విశేషాలు, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి స్వీట్స్ అందరూ బోని చేసి కొంటున్నారు. స్నాక్స్ అయితే కనుక ఒక్కొక్కరు 500-500 బిల్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ టైం కదా వాళ్ళ షాప్లో స్వీట్స్ ప్రతి ఒక్కరూ పిలిచిన వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ఫస్ట్ రోజున తాంబూలం తీసుకోవడానికి పిలిచారు కదా, మా చుట్టాలందరూ చాలామంది ఉన్నారండి శ్రీనివాసరావుపేటలో, అందరూ తీసుకుంటున్నారు బోని చేసి స్వీట్స్. అవే చూసి ఎంత అయిందని లెక్క చూస్తున్నారు వాళ్ళ అబ్బాయి అయితే. స్వీట్స్ చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పనిసరిగా తీసుకోండి. వాళ్ళ అత్తగారు సెకండ్ టైం ఈవిడ వాళ్ళ అత్తగారండి.
అన్నయ్య వాళ్ళమ్మ ఆవిడ కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఇంకేంటండి విశేషాలు? స్వీట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను లింక్లోని, తప్పనిసరిగా చూసి ఆర్డర్ పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండా మటుకు వీడియోస్ చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో కొంచెం సపోర్ట్ ఉండి ఫేమస్ అయ్యామంటే ఆటోమేటిక్గా మనీ రావడం స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇంట్లో ఉండి చేసుకునేది ఏదంటే యూట్యూబ్ ఒకటే. చాలామందికి అయితే మనీ వస్తుంది, బాగానే కొంచెం వీడియోస్ పెడుతున్నారు, కొద్ది కొద్ది సంపాదించుకున్నారు, బాగానే ఉంది. నాకు కూడా కొంచెం మనీ యూజ్ అవుతుంది ఇట్లా యూట్యూబ్ ఛానల్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను కూడా స్టార్ట్ చేశాను ఆశతోని. అసలు నా ఆశ ఆశగానే ఉండిపోయింది. 2 సంవత్సరాలు అయింది, 3వ సంవత్సరం అయినా కూడా నాకు ఎందుకు సక్సెస్ రాలేదో అర్థం కావట్లా. నేను ఇందులో చేసే అంటే సరిగా ఎడిటింగ్ చేయలేకపోతున్నాను ఏంటి అనేది నాకే అర్థం కావట్లేదు. కొంచెం నాకు సక్సెస్ ఎందుకు రాలేదో, సపోర్ట్ ఎందుకు చేయట్లేదో కూడా ఇప్పటికీ తెలియట్లేదండి. కొంచెం మంచి వీడియోస్ అయితే పెడతాను, ఇక నుంచి ప్రయత్నిస్తాను పెట్టడానికి తప్పనిసరిగా. ఇంకా Anuradha healthy kitchen ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మా వీడియోలు Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ మూడు మాత్రం చేయడం మర్చిపోకండి. వీడియో చూసే ఫస్ట్ ఎవరైనా సరే. ఇంకా వాళ్ళు టీచర్స్ అంటే పక్కన స్కూల్లో టీచర్స్ అందరూ కొనుక్కొని వెళ్తున్నారు. వాళ్ళు కూడా చాలా స్వీట్స్ దాకా తీసుకున్నారు పక్క స్కూల్లో టీచర్స్. అయితే నేను మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ప్రయత్నిస్తాను. కుకింగ్ వీడియోస్ అయితే ఏమేమి కూరలు వండాలో, మా స్టైల్లో ఏమేమి, గుంటూరు స్టైల్లో ఏమేమి వండి చూపించాలో కూరలు చెప్పండి, నాకు కామెంట్ చేయండి. దాని ప్రకారంగా నేనైతే కర్రీస్ వీడియోస్ అయితే పెడతాను. కుకింగ్ వీడియోస్ అయితే కనుక తప్పనిసరిగా కుకింగ్ వీడియోస్ అయినా చూడండి. నా ఫోను క్లారిటీ లేదనో చూడట్లేదు ఏంటో కూడా తెలియట్లేదు, వ్యూస్ రావట్లే, ఎక్కువ లైకులు చేయట్లేదు. లైక్ చేయండి, ఎక్కువ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. కనీసం కొన్ని అంటే ఇప్పుడు జస్ట్ ఒక 50 లైకులు కానీ 100 లైకులు కానీ కూడా అవ్వట్లేదు అసలు. వాట్సాప్లో కూడా నాకు చాలామందికి షేర్ చేస్తున్నాను, షర్ట్స్లో పెడుతున్నాను కానీ లైక్స్ రావట్లేదు. మరి ఎందువల్ల తెలియట్లేదు. లైకులు కొట్టడం మర్చిపోతున్నారో కొట్టట్లేదో కూడా తెలియట్లేదు. మాకు కొంచెం హెల్ప్ చేయడం వల్లే కదా ముందుకెళ్ళేది. ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే ఏంటంటే కాస్త సపోర్ట్ చేయడం వల్లే కదా యూట్యూబ్లో సపోర్ట్ ఉంటే కాస్త కాస్త ముందుకెళ్తూ ఇంకా ఫేమస్ అవుతూ ఇంకాస్త వీడియోస్ అయితే చేయగలుగుతాము. అంతే కదండి, అంతవరకు అయితే ఓకే. ఇంకా ఏంటి విశేషాలు? ఇంకా అందరూ కూడా కొంచెం యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఒక రూపాయి సంపాదించుకోవాలని ఆశ అయితే ఉంటుంది. నాకు 2 సంవత్సరాలైనా 1000 నెంబర్స్ అయితే పూర్తి అవ్వలేదు, మళ్ళీ చెప్తున్నాను. నాకు ఒక 60 మంది సబ్స్క్రైబర్స్ అయితే నా ఛానల్కి కంప్లీట్గా 1000 నెంబర్స్ అయితే అవుతారు. మానిటైజేషన్ మరి నాకు 2 సంవత్సరాలైనా అవ్వలేదండి, సబ్స్క్రైబర్స్ పెరగలేదు కాబట్టి. సబ్స్క్రైబర్స్ పెరిగితే కనుక మానిటైజేషన్ పూర్తి అవుతుంది.
వాచ్ టైం కూడా నాకు 3600 గంటలు అయితే వచ్చింది. ఇంక మిగతా వాచ్ టైం వస్తే మానిటైజేషన్ అవుతుందో లేదంటే 2 ఇయర్స్ క్రితం వచ్చిందే యాడ్ చేస్తారో కూడా నాకు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. ఎవరైనా తెలిసిన వారిని అయితే కనుక్కోవాలి. అంతా అయితే నాకు యూట్యూబ్ గురించి అంటే అంత క్లారిటీ అయితే లేదు, కొంచెం కొంచెం తెలిసి నేను పెట్టాను. నేను మా అమ్మాయి దగ్గర అయితే నేర్చుకున్నాను, మా అక్క కూతురు దగ్గర. తను నాకు కొద్ది కొద్దిగా ఒక వారం రోజుల్లో ఎడిటింగ్ ఎలా చేయాలి, అప్లోడ్ ఎలా చేయాలి అవన్నీ అయితే నేర్పించింది. ఎవరైనా Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.